మాజీ మంత్రి, ఎమ్మెల్యే హరీష్ రావు రాష్ట్ర కేబినెట్పై ఘాటుగా విరుచుకుపడ్డారు. మంత్రుల పంచాయతీలు తేల్చుకోవడానికి కేబినెట్ మీటింగ్ పెడుతున్నారు. కమిషన్ల కోసం, కాంట్రాక్టుల కోసం, వాటాల కోసం మంత్రులు వర్గాలుగా విడిపోయారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యలపై చర్చించాల్సిన మీటింగ్లను స్వార్థ ప్రయోజనాల వేదికలుగా మార్చిందని విమర్శించారు. కేబినెట్ మీటింగ్ ఇప్పుడు దండుపాళ్యం ముఠాలాగా అయిపోయింది. ప్రజల పన్నుల డబ్బుతో మంత్రులు బేరసారాలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. రాష్ట్ర అభివృద్ధి కాకుండా కూటమి నాయకులు పదవుల కోసం పోరాడుతున్నారని హరీష్ రావు మండిపడ్డారు. ఈ ప్రభుత్వానికి ప్రజల భవిష్యత్తుపై ఆసక్తి లేదు, కేవలం లాభాలే లక్ష్యమని ఆయన తీవ్రంగా వ్యాఖ్యానించారు.
టిఎస్ ఐపాస్ ఏర్పడ్డ తర్వాత ever lowest investment in the state of Telangana. అతి తక్కువ పరిశ్రమలు, అతి తక్కువ ఇన్వెస్ట్మెంట్. ఇది మీ ఘనకార్యం. ఇప్పుడు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మేము ఆ రోజు పారిశ్రామికవేత్తలకు రెడ్ కార్పెట్ వేశాం. టిఎస్ ఐపాస్ తీసుకొచ్చి సింగిల్ విండో విధానంలో అనుమతులు తెచ్చాం. దేశానికి మార్గదర్శకంగా నిలిపి ఈ రాష్ట్రాన్ని ఇన్వెస్ట్మెంట్లకు నిలయంగా మార్చాం. పెద్ద ఎత్తున నిరుద్యోగ యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించాం. కానీ మీరేం చేస్తున్నారు? వ్యాపారవేత్తలకు తుపాకులు పెడుతున్నారు మీరు. రేవంత్ రెడ్డి గారు ఇవాళ గన్ కల్చర్ని తీసుకొచ్చారు రాష్ట్రంలో. మీరేమో వ్యాపారవేత్తలకు తుపాకులు పెట్టి అక్రమ వసూళ్లకు మీరు పాల్పడుతున్నారు. ఆ రోజు కేటీఆర్ గారు ఒక మంత్రి అని భావించకుండా ఒక వ్యాపారవేత్త, టెక్ మహీంద్రా CEO CP Gurnani గారికి వర్షం పడుతుంటే తానే గొడుగు బట్టి వ్యాపారవేత్తల్ని ఆహ్వానించిన సంస్కృతి మాది. ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రావాలని వచ్చినటువంటి పెట్టుబడిదారులకు రెడ్ కార్పెట్ వేసి వర్షం పడితే గొడుగు బట్టి పెట్టుబడులు తెచ్చిన సంస్కృతి మాదైతే, తుపాకులు పెట్టి వసూళ్లు చేస్తున్న సంస్కృతి మీది. ఈ ఆడికేలు వస్తాయి ఇన్వెస్ట్మెంట్స్? అందుకే ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు తగ్గిపోయినాయి. గత సంవత్సరంలో ఇండస్ట్రీ సంఖ్య తగ్గిపోయినటువంటి పరిస్థితి ఉంది ఈరోజు ఈ రాష్ట్రంలో. అంటే ఇంత దుర్మార్గంగా ఈరోజు టీఎస్ ఐపాస్ ఏర్పడ్డ తర్వాత ever lowest investment in the state of Telangana. అతి తక్కువ పరిశ్రమలు, అతి తక్కువ ఇన్వెస్ట్మెంట్. ఇది మీ ఘనకార్యం. ఇప్పుడు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్